Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood heroine Meera Chopra గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కెరియర్ ప్రారంభంలో ప్రచారకర్తగా పరిచయమైన మీరా చోప్రా ఆ తర్వాత హీరోయిన్ గా మారిపోయారు. అంబే అరూరే అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. ఇక ఆ తర్వాత 2006వ సంవత్సరంలో పవన్ కళ్యాణ్ నటించిన బంగారం సినిమాలో హీరోయిన్ గా నటించి టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఈ బ్యూటీకి ఛాన్సులు వరుసగా వచ్చాయి. అలాగే 2008వ సంవత్సరంలో వాన సినిమాతో బంపర్ విజయాన్ని అందుకుంది మీరా చోప్రా. ఇక ఆ తర్వాత బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే బంగారం సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నటించిన మీరా చోప్రా త్వరలో పెళ్లిపీటలెక్కనున్నారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన మీరా చోప్రా ఈ విషయాన్ని వెల్లడించారు. 2024 ఫిబ్రవరి చివరిలో రాజస్థాన్ లో వివాహం జరగనుందని వివరించారు. సెలబ్రిటీల కోసం ముంబైలో రిసెప్షన్ ఉంటుందని ఆమె చెప్పుకొచ్చారు. కానీ తాను చేసుకోబోయే వరుడు ఎవరు అనే దానిపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ప్రియాంక చోప్రా కజిన్ సిస్టర్ అయిన మీరా తాను నటించిన సఫేద్ త్వరలోనే విడుదల కానుంది. ప్రస్తుతం మీరా చోప్రాకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ముందస్తుగా కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.